హనుమకొండలోని అరణ్య, శ్రేయ అశోక హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో చెడిపోయిన ఆహార పదార్థాలతో పాటు కాలం చెల్లిన మసాలాలను స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి ఆహార పదార్థాలు ప్రజలకు ఎలా పెడుతున్నారంటూ నిర్వాహకులపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ఈ హోటళ్ల యాజమాన్యాలకు ఇంప్రూవ్మెంట్ నోటీసులు ఇచ్చి కేసు నమోదు చేశామని ఫుడ్ సేఫ్టీ జోనల్ అధికారిని జ్యోతిర్మయ తెలిపారు. హోటళ్లకు వెళ్లినప్పుడు ఆహార పదార్థాలు కల్తీగా కనిపిస్తే వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలని కోరారు.
ఈ తనిఖీల్లో మాకేంటనంటే వీళ్ళు పబ్లిక్ హెల్త్ని ఏదైతే కాపాడాల్సినటువంటి వీళ్ళు హోటల్ యాజమాన్యం ఏదైతే ఉందో వీళ్ళు చాలా కూడా నిర్లక్ష్యం వహిస్తున్నట్లు మాకు ఈ దాడుల్లో కనిపించింది. ఈ దాడుల్లో ముఖ్యంగా మేము కనిపించింది ఏంటనంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ శ్రేయ హోటల్లో మేము చూసామండి, మొత్తం కూడా కాక్రోచెస్ అండ్ ఎలుకలు అవన్నీ తిరుగుతూ ఆహార పదార్థాల మీద, తర్వాత రాటెన్ ఎగ్స్, తర్వాత కుళ్ళిపోయినటువంటి మాంసము, ఇవన్నీ కూడా మాకు ఆ దుర్వాసనతో కూడినటువంటి ఆ విషయాలైతే మాకు లోపల కనిపించాయి. కొన్ని ఎక్స్పైరీ ప్రొడక్ట్స్ కనిపించాయి. ముఖ్యంగా అపరిశుభ్ర వాతావరణంలో చాలా అంటే ఏమైనా యూరినల్స్ కూడా అక్కడే విసర్జించేటటువంటి ఆ ప్రదేశంలోని వీళ్ళు ఏవైతే ఈ ఆహార తయారీ అనేటటువంటి కార్యక్రమాలు జరుపుతున్నారో వీటన్నిటి మీద కూడా మేము అసలు ఆశ్చర్యపోయామండి. మేమే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ మీ చూసిన తర్వాత అందులో మాకు ఏంటనంటే ముఖ్యంగా పబ్లిక్ హెల్త్ అనేటటువంటి అది తిన్న తర్వాత ఖచ్చితంగా ఫుడ్ పాయిజన్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇమ్మీడియట్లీ వాటిని అంటే మళ్ళీ వాళ్ళు ఎవరైనా కన్జంప్షన్ చేయకుండా వాటిని వెంటనే మా స్వాధీనపరుచుకొని వాళ్ళకు నోటీసులు ఇచ్చేసి చట్టపరమైనటువంటి యాక్షన్స్ అన్ని కూడా మేము ప్రొసీజర్స్ అన్ని ఫాలో అయిపోయి వాటిని అన్నింటినీ కూడా మేము డిస్కార్డ్ చేయడం జరిగింది. వాటిని ఇమీడియట్లీ ధ్వంసం చేయడం జరిగింది. ఎందుకంటే అవి పబ్లిక్ లోకి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని ధ్వంసం చేయడం జరిగిందండి.